ఈరోజు మా పరిపాలన సుపరిపాలన ప్రతి ఒక్క కార్మికులకు కానీ స్టూడెంట్స్కి కానీ న్యాయం జరుగుతుంది అని మీరు చెప్తారు. కానీ ఏ విధంగా చెప్పగలుగుతారు? ఈరోజు 15 నెలలు అయిపోయింది గవర్నమెంట్ మీరు ఫామ్ చేసుకొని, కానీ ఎక్కడన్నా డ్రగ్స్ ఏమన్నా వాడకన్నా ఉండారా? విచ్చలవిడిగా డ్రగ్స్ వ్యాపారం జరుగుతుంది. ఎవరు చేస్తారు అది? మీ పార్టీ వాళ్ళు, మీ ఎమ్మెల్యేలు, మీ వాళ్ళు లోచాటున ప్రతి ఒక్క డ్రగ్ వ్యాపారం జరుగుతుంది. అంటే 15 నెలలు మీకు చాలదా డ్రగ్ నివారణ చేయడానికి? ఈ విధంగా ప్రతి ఒక్కరూ చిరిగిపోతారు. స్టూడెంట్స్ను బయటకు పంపించాలంటే కూడా మా పిల్లడు డ్రగ్కు ఏడా అలవాటు పడతారు. ప్రతి ఒక్క కాలేజీలో, ప్రతి ఒక్క స్కూళ్ళల్లో నుంచి డ్రగ్ ఉంది. ఇదొకటి మీరు ఖచ్చితంగా ప్రజలకు సరిచేసి మంచి పరిపాలన అన్నప్పుడు వాళ్ళ నుంచి విమర్శలకు తావు లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఇదొకటి. కార్మికులు వైజాగ్ స్టీలు ప్రైవేటు పరం చేయకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఎన్నికల హామీల్లో మీరు అక్కడంతా సభల్లో చేసి గవర్నమెంట్ లేకి రావడం జరిగింది. కానీ ఈ రోజుకు కూడా ఈ వైజాగ్ స్టీలు ఖచ్చితంగా మేము ప్రైవేటు పరం చేయకుండా మేము నిలబెడతామని చెప్పేసి ప్రశ్నించే ఈ పవన్ కళ్యాణ్ కూడా అడగడం లేదు. మీరు స్పష్టంగా ప్రజలకు హామీ ఇవ్వడం లేదు. అక్కడ కడపలో మహానాడు చేయడం వల్ల ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కడపలో మహానాడు చేయడం, కానీ ఆ రోజు మహానాడులో ఏం చెప్పినారు? షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం, వార్తా పేపర్ మిల్లు ఓపెన్ చేస్తాం, ఇక్కడ ఆల్వెన్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం, అన్నమయ్య ప్రాజెక్టు తిరిగి కట్టిస్తాం అని చెప్పినారు. కనీసం ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అవుతుంది. మీరు దాని గురించి ఎటువంటి ప్రజలకు చెప్పిన హామీ నెరవేర్చే ప్రయత్నంగా మీరు చేయడం లేదు. ఇది ఖచ్చితంగా కార్మికులు గమనిస్తారు. దీన్ని ఇంకా రాబోయే 2-3 నెలల్లో రోడ్లు అద్దురెక్కి ప్రతి ఒక్క కార్మిక నాయకుడు కూడా ప్రశ్నించేది అడ్డుకోవాల్సింది మిమ్మల్ని ఎంపీలు కానీ మీ పార్టీ ఎమ్మెల్యేలు కానీ రోడ్ల మీదకి వచ్చి నిలదీస్తారు, గవర్నమెంట్ను కూలదోసే విధంగా ప్రయత్నిస్తారు. ఓకే, thank you అండి.